దివ్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం పాతాళ భైరవుడి యొక్క మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క పాతాళ భైరవుడి మంత్ర సిద్ధి ద్వారా సాధకుడికి పాతాళ దివ్య దృష్టి లభిస్తుంది. అలాగే సాధకుడికి కొన్ని శక్తులు లభిస్తాయి. అవేంటో ఇప్పుడు చెప్తాను. ఈ యొక్క పాతాళ భైరవుడి మంత్ర సిద్ధి ద్వారా సాధకుడికి పాతాళంలో దాగి ఉన్న గుప్త నిధులు దివ్య దృష్టి ద్వారా సాధకుడికి కనిపిస్తుంది. అలాగే పాతాళంలో ఉన్న శక్తులను సాధకుడు అదుపు చేయగలుగుతాడు. కొంతమంది సాధకులకి పాతాళ శక్తులతో కట్లు వేయడం జరుగుతుంది. ఈ యొక్క పాతాళ భైరవుడి మంత్రసిద్ధి ద్వారా ఆ యొక్క కట్లను క్షణిక మాధ్యమంలో తెంపేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క పాతాళానికి రాజు పాతాళ భైరవుడు కనుక. అలాగే గుప్త నిధులపైన ఏవైనా శక్తులు ఉన్నట్లయితే ఈ యొక్క మంత్ర సిద్ధి ద్వారా సాధకుడు ఆ యొక్క శక్తులను బంధనం చేయవచ్చు. భూగర్భంలో ఎక్కడైతే జలం నీరు ఉంటుందో ఆ యొక్క నీరు కూడా సాధకుడికి దివ్య దృష్టి రూపంలో కనిపించడం జరుగుతుంది. పాతాళంలో దాగి ఉన్న సర్పాలను బంధనం చేయవచ్చు. ఉదాహరణకు గుప్త నిధుల పైన సర్పాలు ఉండడం సహజమే. ఆ యొక్క సర్పాలను ఈ యొక్క మంత్ర విద్య ద్వారా మీరు బంధనం కూడా చేయవచ్చు. పాతాళంలో అంటే భూగర్భంలో ఏవైతే వస్తువులు దాగి ఉన్నాయో ఆ యొక్క వస్తువులు అన్నీ కూడా సాధకునికి దివ్య దృష్టి రూపంలో కనిపించడం జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే పాతాళానికి సంబంధించిన ప్రతి కార్యాన్ని కూడా ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా సాధకుడు చేయవచ్చు. ఇప్పుడు ఈ సాధన గురించి కొన్ని విషయాలు నేను చెప్పబోతున్నాను. ఈ యొక్క పాతాళ భైరవుడి మంత్ర సాధన సాధనలో అనుభవం ఉన్న వాళ్ళే ఈ యొక్క మంత్ర సాధన చేయవచ్చు. ఎందుకంటే ఈ యొక్క పాతాళ భైరవుడి మంత్ర సాధన అతి భయంకరమైన మంత్ర సాధన.
గుండె ధైర్యం ఉన్న వాళ్ళే ఈ యొక్క మంత్ర సాధన చేయవచ్చు. ఈ యొక్క మంత్ర సాధన ఒక రహస్యమైన ప్రదేశంలో చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధన ఇరవై ఒక్క రోజులు లేదా నలభై ఒక్క రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ యొక్క సాధనలో భయంకరమైన అనుభవాలు జరుగుతాయి. సాధకుడు ఆ యొక్క అనుభవాలను అనుభవిస్తూ ఈ యొక్క సాధనని సంపూర్ణం చేసుకోవాలి. సాధన ఆఖరి రోజుల్లో సాధకుడికి పాతాళం నుండి పాతాళ భైరవుడు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు సాధకుడు కొన్ని వచన బంధనాలు తీసుకొని స్వామివారికి గుప్తమైన నైవేద్యాన్ని సమర్పించవలసిందిగా ఉంటుంది. అప్పుడు పాతాళ భైరవుడు సంతోషించి ఈ యొక్క సాధనలో మీకు సిద్ధిని ప్రసాదిస్తాడు. ఈ యొక్క మంత్ర సిద్ధి ద్వారా సాధకుడికి పాతాళానికి సంబంధించిన సమస్త కార్యాలు చేయవచ్చు. అలాగే గుప్త నిధులపైన శక్తులను మరియు నాగబంధనాన్ని ఏ విధంగా తెంచాలో, శక్తులని ఏ విధంగా శాంతి చేయాలో ఆ యొక్క సాధకుడికి స్వప్న రూపంలో పాతాళ భైరవుడు మీకు మార్గం చూపెట్టడం జరుగుతుంది. ఈ యొక్క సాధన గురు ఉపదేశం తీసుకుని చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధన గురు పర్యవేక్షణలో చేయవలసిందిగా ఉంటుంది. అంటే గురువు ప్రత్యక్షంగా సాధకుని వద్ద ఉండి ఈ యొక్క సాధన నేర్పించవలసిందిగా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క సాధనలో కొన్ని అడ్డంకులు వస్తాయి కనుక ఈ యొక్క సాధన గురువు వద్దనే ఉండి నేర్చుకుంటేనే సాధకునికి శ్రేయస్కరం. ఈ యొక్క సాధనలో కొన్ని రహస్యమైన విషయాలను నేను దాచిపెట్టడం జరిగింది. ఈ సాధన ఎవరికైతే చేయాలని అనుకుంటారో వారు మాకు ఫోన్ ద్వారా సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు అందించి ప్రత్యక్షముగా వారికి యొక్క సాధన నేర్పిస్తాము. మరలా సాధకులకి నేను చెప్పేదేమనగా, ఉగ్ర సాధనలు ఏవైనా సరే గురువు వద్దనే ఉండి నేర్చుకోవడము చాలా శ్రేయస్కరము. మీకు కనుక ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.